ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Bhakti Devaraya channel ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు varahi navaratri ప్రారంభమవుతున్నాయి ఆషాఢ మాసంలో. దాని గురించి చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. varahi navaratri మా ఆషాఢ మాసం శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు జరుగుతాయి. టోటల్గా మనకి నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి. ఒకటి శ్యామల నవరాత్రులు, ఇది మాఘమాసంలో వస్తుంది. రెండు వసంత నవరాత్రులు, ఇది చైత్రశుద్ధ పాడ్యం నుండి ఉగాది చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. మూడోది varahi navaratri. నాలుగు ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు. శ్యామలా నవరాత్రుల్ని, varahi నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అన్నింటికీ మూలం, ఏ నవరాత్రులు చేసినా అన్నింటికీ మూలం లలితా పరమేశ్వరి అమ్మవారే. అందువల్ల లలితా పరమేశ్వరి అయినా దుర్గాదేవి అయినా ఈ నవరాత్రులకి ముఖ్యమని చెప్పుకోవాలి. varahi ammavaru సప్తమాతృకల్లో ఒకరు, దశమహావిద్యలలో ఒకరు. varahi navaratri ఎప్పుడు ప్రారంభమవుతాయి, అమ్మవారిని ఎలా పూజించాలి, అమ్మవారికి ఏ రకమైన నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారి అవతారాలు ఏమిటి, వాటి పేర్లు ఏమిటి, అమ్మవారికి జ్యోతిషానికి, అమ్మవారి నవరాత్రులకి జ్యోతిషానికి ఎటువంటి సంబంధం ఉన్నది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఆషాఢ శుద్ధ పాడ్యమి అంటే ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆషాఢ శుద్ధ నవమి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు varahi navaratri జరుగుతాయి. ఈ అమ్మవారు వరాహముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి రూపంలో పూజించితే మానవ రూపంలోనే ఈ అమ్మవారిని పూజ చేస్తాము. మామ varahi అమ్మవారిగా పూజ మొదలు పెడితే varahi అమ్మవారి రూపంలోనే పూజ చేయాలి. అమ్మవారి విగ్రహం పెట్టుకున్నా పర్వాలేదు, విగ్రహం అయితే చాలా చిన్న అంగుష్టం సైజులోనే పెట్టుకోవాలి. ఫోటో పెట్టుకున్నా పర్వాలేదు. అమ్మవారి తొమ్మిది అవతారాలు ఉన్నాయి. పాడ్యమి రోజున శైలపుత్రి, రెండు బ్రహ్మచారిణి, మూడు కూష్మాండ, మూడు చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయని, ఏడు కాళరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి. అమ్మవారిని ఎలా పూజించాలి అంటే అమ్మవారి మూలమంత్రం ఉన్నది. ఆ మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల అలాగైనా చేయొచ్చు. అష్టోత్తర అష్టోత్తర శతనామార్చనతో అమ్మవారిని పూజించవచ్చు. varahi కవచం ఉంటుంది, varahi కవచంతో పూజించవచ్చు. varahi ద్వాదశ నామావళి ఉన్నది, varahi ద్వాదశ నామావళితో కూడా అమ్మవారిని పూజ చేయవచ్చు. లలితా పరమేశ్వరికి ఈమె సర్వసైన్యాధ్యక్షురాలు. లలితా పరమేశ్వరి రాక్షస సంహారం చేసేటప్పుడు తన సైనికులకి ఒక అధ్యక్షుడు కావాలి అని తలచి ఈ varahi అమ్మవారిని తనలో నుంచి ఒక మాతృకగా సృష్టించింది. ఈమె varahi ammavaru లలిత అమ్మవారి సైన్యానికంతటికి సర్వసైన్యాధ్యక్షురాలు. అందువల్ల మనం varahi అమ్మవారిని లలితా సహస్రనామంతో కూడా పూజించిన చాలా మంచి జరుగుతుంది. లలితా సహస్రనామాల్లో ముప్పయో నామమైనటువంటి విసుర్క్ర ప్రాణహరణ varahi వీర్యనందిత అనే నామా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పూజ చేయడం వల్ల కూడా, జపించడం వల్ల కూడా varahi అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అమ్మవారి అవతారాల్లో మొదటిది నవదుర్గలు నవాంశలు అని మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. అంటే నవదుర్గ జ్యోతిష శాస్త్రంలో రాశి చక్రం, నవాంశ చక్రం అని ఉంటాయి. రాశి చక్రంలో ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు కలిగి ఉంటుంది. ఈ ముప్పై డిగ్రీలకి ఒక్కొక్క నక్షత్రం నాలుగు పాదాలు, తొమ్మిది పాద రెండు నక్షత్రాలు మూడు, మొత్తంగా ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. ఈ తొమ్మిది పాదాలని ఒక్కొక్క పాదం ఒక్కొక్క నవాంశగా చెప్తాము. అందువల్ల ఈ నవదుర్గల్ని నవాంశలకి కనెక్ట్ చేసి అమ్మవారు ఆ డిగ్రీల్లో ఉంటే, గ్రహం ఆ డిగ్రీల్లో ఉంటే అమ్మవారు ఏమి రకమైన లాభాలు ఆ వ్యక్తికి చేకూరుస్తుంది అనేది ఈరోజు మనం తెలుసుకుంటాం. మొదటి నవాంశ శైలపుత్రి, మొదటి దుర్గా అవతారం శైలపుత్రి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
అమ్మవారి ఎనిమిదవ అవతారం మహాగౌరి. ఇది ఎనిమిదవ నవాంశ. ఎనిమిదవ నవాంశ అంటే అష్టమ నవాంశ, చాలా కష్టమైన నవాంశ. ఇది చాలా బాధిస్తుంది వ్యక్తుల్ని. ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు గ్రహం ఏ రాశిలో ఉన్నా, ఏ గ్రహమైనా ఈ డిగ్రీలలో ఉంటే అది అష్టమ నవాంశలో ఉందని చెప్పవచ్చు. కాత్యాయని నుంచి కాళరాత్రి వచ్చి, కాళరాత్రి నుంచి అమ్మవారు మహాగౌరిగా మారిన అంశ ఇది. అమ్మవారి చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలం యుద్ధానికి సంకేతం. ఈ నవాంశ నుంచి మ్యాక్సిమం నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి, పాజిటివ్ రిజల్ట్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ అమ్మవారి శ్లోకం శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధర శుచి మహాగౌరి శుభం దర్జన్ మహాదేవ ప్రమోదద. శుచి అంటే శుభ్రం. అంటే మనం కాళరాత్రి అవతారంలో అమ్మవారు నూనె రాసుకు నుండి, జట్టు విరబోసుకు నుండి ఉగ్రంగా ఉంది అని చెప్పాం కదా. ఇప్పుడు ఈ అవతారానికి అమ్మవారు శుచిగా, శుభ్రంగా, అందంగా ఉంటుంది. ఈ అవతారానికి వచ్చే వరకు శుభాల్ని ఇస్తుంది. అంటే ఎట్లా అంటే ఇక్కడ అమ్మవారు కాళరాత్రి అవతారంలో చాలా ఉగ్రరూపమైపోయి ఒక రకంగా అది అయిపోయి మళ్ళీ పుట్టినట్టుగా, అంటే ఈ ఇక్కడ ఈ డిగ్రీల్లో ఈ ఈ నవాంశ ఏ ఈ నవాంశలో ఏ గ్రహమైనా ఉంటే అది డెత్ ఆఫ్ రీబర్త్ అని చెప్పచ్చు. అంటే పూర్తిగా పోయి మళ్ళీ వస్తుంది, అంటే పూర్తిగా చచ్చిపోయి మళ్ళీ బతికినట్లు. ఎట్లా అంటే ఉదాహరణకి ఒకడు ఒక వ్యక్తిని తీసుకుంటే సపోజు అతను చాలా దుర్వ్యసనాలు, తాగుడైతేనే అన్ని రకాల అలవాట్లు ఉంటాయి. అయితే సడన్గా అతను అన్ని అలవాట్లు మానేసేసి శుభ్రంగా శుభ్రంగా అయిపోయి గుళ్ళకెళ్ళడం, పూజలు చేయించడం, ధర్మకార్యాలు చేయడం ఇట్లాంటివన్నీ చేస్తారు. అట్లా చే అట్లా అంటే అంత ఎక్స్ట్రీమ్గా ఎక్స్ట్రీమ్గా ఉంటుందన్నమాట. మనం ఎవరు ఊహించరు ఇంత సడన్గా ఇతనిలో ఎట్లా మార్పు వచ్చింది అని. అలాంటప్పుడు ఈ అమ్మవారు కనెక్ట్ అయిందని అనుకోవచ్చు. ఈ డిగ్రీల్లో ఈ అమ్మవారు కనెక్ట్ అయితే చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్లుగా మారి మంచి వ్యక్తిగా మారచ్చు. అదే మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, అసలు ఏ దుర్వ్యసనం లేని వ్యక్తి కూడా ఒక్కొక్కసారి ఈ అమ్మవారు కనుక కనెక్ట్ అయ్యి అక్కడ గ్రహం కనుక పాపగ్రహం అయితే కనుక అన్ని పూర్తిగా చెడు అలవాట్లలోకి వెళ్ళిపోయి పూర్తిగా మారిపోయి దుర్మార్గుడిగా తయారయ్యే అవకాశం ఉంటుంది.
అలాగే ఉద్యోగం, అప్పటి వరకు ఉద్యోగం చేస్తూ ఉన్న మనిషి సడన్గా ఉద్యోగం మానేసి వ్యాపారం చేస్తాను అని అనుకో అనుకుంటూ ఉంటాడు. అలాగే అప్పటి వరకు వ్యాపారం చేస్తున్న వ్యక్తి సడన్గా వ్యాపారం మానేసి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాడు. అంటే ఈ డిగ్రీలలో ఇరవై మూడు డిగ్రీల నుంచి ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరు డిగ్రీల నలభై నిమిషాల మధ్యలో ఏ గ్రహమైనా ఏ రాశిలో అయినా కనెక్ట్ అయితే అమ్మవారు కనెక్ట్ అయ్యి ఆ వ్యక్తిలో అటువంటి మార్పుల్ని తీసుకొస్తుంది. తప్పులు చేయడం కాళరాత్రి ముందు అవతారమే కనుక అక్కడ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ రాశిలో ఈ నవాంశలో వారికి కొద్దిగా ఉంటాయి. తప్పులు చేయడం జరుగుతూనే ఉంటుంది. అయితే చేసిన తప్పులకి సపోజు ఒక వ్యక్తి చాలా చెల చెడు అలవాట్ల నుంచి మంచి మంచి వ్యక్తిగా మారాడు. కానీ అతను తన చెడు పాత చెడు అలవాట్లను గుర్తు తెచ్చుకుని పది మందిలోకి వెళ్ళడానికి సిగ్గుపడడం, మొహమాట పడడం, నలుగురికి తన మొహం చూపించలేకపోవడం, నేను అప్పుడు ఇలా చేశాను ఇలా చేశాను అని మదన పడడం ఈ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అయితే సపోజు ఉద్యోగం చేయి ఉద్యోగం చేసేవాడికి ఉద్యోగం పోయింది, కొత్తగా ఏదైనా చెయ్యాలి. ఈ కొంతమంది మార్పుకి భయపడతారు. అయితే మార్పుకు భయపడకుండా ఉద్యోగం పోయింది, ఈ తర్వాత ఏం చేయాలి, సరే మార్పు వచ్చింది, ఈ మార్పును మనం ఆహ్వానించాలి, వ్యాపారం చేసి చూద్దాం అనేటటువంటి మార్పుని వీళ్ళు ఆహ్వానించాలి. ఆ ఆ మార్పుకు భయపడి ఏమీ చేయకుండా ఉంటే జీవితంలో ఏమీ సాధించలేరు. అందువల్ల మార్పుని ఆహ్వానించి ఆ మార్పుకు తదనుగుణంగా ప్రవర్తించాలి. అది మన నేటి సమాజంలో కూడా జరుగుతుంది. మనం ఎనభైలు డెబ్బైల్లో ఉన్న జ మనుషుల ప్రవర్తనకి ఇప్పుడు ప్రవర్తనలకి చాలా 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 తేడాలు వచ్చేసాయి. ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది. అప్పటి మీద ఇప్పుడు ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది. ఈ అభివృద్ధిని, ఈ మార్పుని మనం స్వాగతించాలి. వీళ్ళు నాలుగో ఇంటికి కనెక్ట్ అయితే ఇల్లుని, అదే పదో పదకొండో ఇంటికి కనెక్ట్ అయితే బంధువుల్ని స్నేహితుల్ని, పదో ఇంటికి కనెక్ట్ అయితే ఉద్యోగాన్ని అట్లా వదిలేస్తారు. సపోజు ఇంట్లో ఇల్లుని నాలుగో ఇంటికి కనెక్ట్ అయితే వీళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, పదకొండో ఇంటికి కనెక్ట్ అయితే అంతవరకు అభిమానించే స్నేహితుల్ని బంధువుల్ని వదిలేయడం, అదే పదో ఇంటికి కనెక్ట్ అయితే ఉద్యోగం ఉద్యోగాన్ని వదిలేసి ఇంకొకటి చేయడం, ఇట్లా వీళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు వృషభ వాహనంలో వచ్చింది అంటే ఆమె తనను తాను సంస్కరించుకుని తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లని వృషభం మీద శివుని మెప్పించడానికి అమ్మవారు ఈ రూపంలో ఇక్కడ వచ్చింది. అయితే వీరికి కొన్ని పరిహారం చేయాలి. ఏమంటే ఎప్పుడైతే సపోజ్ మంచి అలవాటు నుంచి చెడు అలవాట్లోకి మారిపోయిన వ్యక్తి ఉన్నారో వాళ్ళు ఏ రకమైన పరిహారాలు చేయాలి అంటే సాధువులకి, అంటే అన్నీ వదిలేసేసి కేవలం భిక్షాటన మీద బతికే సాధువులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఏదైనా ఇవ్వడం. సపోజు వీళ్ళకి ఈ డిగ్రీల్లో ఇరవై మూడు డిగ్రీలు ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఆరు డిగ్రీలు నలభై నిమిషాల్లో గ్రహం ఉన్నట్లు చంద్రగ్రహం ఉన్నట్టయితే ఆ సాధువులకి పాలు, పెరుగు, నీరు ఇట్లాంటి ద్రవ పదార్థాలు ఇవ్వడం. అదే రవి ఉన్నట్లయితే సాధువులకి కావాల్సిన బట్టలు ఇవ్వడం. బుధుడు ఉన్నట్లయితే పిల్లలకి పుస్తకాలు, చాక్లెట్లు, పెన్సిళ్ళు ఇట్లా చదువుకు కావాల్సిన వస్తువులు, ఆకుపచ్చని ఆకుకూరలు దానం చేయడం మూలంగా ఈ గ్ర ఈ గ్రహం అనుకూలించి అమ్మవారు వీరికి మంచిని.